వాళ్ళ కోసం ఈ సాంప్రదాయం ఏర్పాటు చేసి ఇక్కడ సమ్మక్క సారక్క జాతరకు ఏర్పాట్లను చేయడం జరిగింది. ఈ ఏర్పాట్లు ఒక మనిషి ఎంత దూరం ఎంత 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 ఏర్పాటు చేయడం అంతకన్నా ఎక్కువ చేసిన ఇంకా ఈ కాక ఇంకేమైనా తక్కువ ఉంటే భక్తులు క్షమించాలని కోరుకుంటున్నాను. ఏదైనా సదుపాయాలు ఎక్కడ చిన్న చిన్న రూపాయలు జరిగిన బట్ సిబ్బంది అందరూ కలిసి కష్టపడి పోలీసు వాళ్ళు కానీ, మన టెంపుల్ గుడి వీళ్ళు దేవాదాయ శాఖ వాళ్ళు కానీ, మిగతా రెవెన్యూ అన్ని మున్సిపాలిటీ వాళ్ళు అందరూ సహకరించి కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పుడు నిన్నటి నుంచి కూడా చాలా బాగా జరిగింది. ఇంకా కూడా రేపు ఇంకా భక్తులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకు ఏ రకమైన అసౌకర్యం కలగకుండా అన్ని విధాలుగా సౌకర్యాలు అందజేసి వాళ్ళ మన్ననలు పొందగలని అధికారులు అధికారులను రిక్వెస్ట్ చేస్తున్నాను. దాంతోపాటు సరే ఈ పక్క నీళ్ళు లేవంటే ఇరిగేషన్ వాళ్ళకు కూడా కృతజ్ఞతలు, ఎందుకంటే వాళ్ళకి చెప్తే రెండు గేట్లు ఓపెన్ చేసి పక్క నీళ్ళు ఇవ్వడం జరిగింది. తప్పకుండా వచ్చిన ప్రతి భక్తులకు అమ్మవారి ఆశీర్వాదాలు ఉండాలని మంచిర్యాల పట్టణం కానీ లేకపోతే మంచిర్యాల నియోజకవర్గం, మంచిర్యాల జిల్లా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో పాడి పంటలతో సుఖంగా ఉండాలని ఈ అమ్మ సమ్మ సమ్మక్క సారలమ్మ మొక్కి అదే కోరుతున్నాను. ఎందుకంటే చెప్పాల్సింది ఏం లేదు. నాకు చూ రాంగా చూసిన చాలా బాగా చేస్తుంది. ఇంకా కూడా రానున్న సంవత్సరాలు ఇంకా చాలా బాగా చేస్తారు. రేపు నుండి భక్తులు దిక్కుంటే కూడా దాన్ని కొంచెం చూసుకొని సంబంధిత అధికారులు అందరూ కూడా దాని మీద జాగ్రత్త చేస్తారు.
సార్ వచ్చే సమ్మక్క సారలమ్మ జాతర మన మంచిర్యాలలో కూడా గద్దెలు నిర్మించుకోవడం జరిగింది. ఈ జాతర ఆసియా ఖండంలోనే అతిపెద్ద అతిపెద్ద జాతర. ఎవరైతే మేడారం దాకా పోలేరో వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి గద్దెల దగ్గర అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. నిన్న సారలమ్మ గద్దెల మీదకి రావడం జరిగింది. ఇప్పుడు సమ్మక్క గద్దెల మీదకి ఈ రోజు రావడం జరుగుతుంది. అలాగే ఈ కాకతీయ ప్రతాప రుద్రంతోని పగిడిద్ద రాజు వారి భార్య అయిన సమ్మక్క, కూతు బిడ్డైన సారలమ్మ, జంపన్న వాళ్ళ కొడుకు, వీళ్ళందరూ కూడా యుద్ధం చేసి యుద్ధంలో వీరమరణం పొందిండ్రు. తర్వాత సమ్మక్క చిలకల గుట్ట దగ్గర ఒక మాయమైపోయింది. ఒక కుంకుమ బన్న అక్కడ దొరికింది. ఆ తల్లి దేవతగా వెలిసింది అని చెప్తారు. ఆ కుంకుమ బన్నని వాళ్ళ గద్దెల మీదకి తీసుకురావడం అనేది జరుగుతుంది.
అందుకే తిరుపతి జున్ను ఎక్కడైనా కావాలి.
అయితే ఇక్కడ మన తెలంగాణలోనే కాకుండా చుట్టుపక్కల ఈసారి అయితే వేరే ఇతర దేశాల నుండి కూడా ఆదివాసులు అనేటోళ్ళు రావడం జరిగింది.
గూడ లక్ష్మి గారు, మత్తూరు కాలనీ.
ఛత్తీస్గఢ్ నుండి, మహారాష్ట్ర నుండి, మిగతా అన్ని ఏరియాస్ నుండి కూడా అక్కడికి రావడం జరుగుతుంది.
మీరిద్దరిలో కూడా వారి భర్త రాజయ్య వెయిట్ చేస్తున్నారు.
కోట్లాది మంది దర్శించుకునే జాతర అది.
ఎగ్జిట్ దగ్గర రాగలరు.
ఇవాళ ఇక్కడ చూస్తే మన మంచిర్యాలలో కూడా సమ్మక్క గద్దెలను ఏర్పాటు చేసుకున్నాం.
గూడ లక్ష్మి గారు, నత్తూరు కాలనీ. మీ భర్త రాజయ్య గారు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు.
చాలా ఊరందరూ కూడా ఇక్కడే కనిపిస్తున్నారు. వీళ్ళందరికీ కూడా ఎవరైతే భక్తులు సమ్మక్క సారలమ్మ జాతరకు వస్తున్నారో వాళ్ళందరికీ కూడా అమ్మవారి ఆశీర్వాదం లభించాలి అని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తున్నాను.
మీరు ఎగ్జిట్ దగ్గరికి రాగలరు.